నమస్తే మిత్రులారా, నిన్న గురుకులలో reliqueshment అనేటువంటిది ఇవ్వాలని మన ఎమ్మెల్సీ బల్మూరు వెంకటన్న గారు ప్రస్తావన చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి బల్మూరు వెంకటన్నకు తప్పకుండా చాలామంది ఆస్పిరెంట్స్ అయితే ఫోన్లు చేశారు, మనం కూడా చేసి ప్రత్యేక ధన్యవాదాలు అయితే తెలియజేద్దాము. అయితే అన్నకు ఒక రిక్వెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఏముందంటే, అన్న సీఎం గారితోటి నేరుగా కలిసి ఈ reliqueshment ఇవ్వాలనేటువంటిది మీరు ఒకసారి చర్చిస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది అన్నకైతే మనం అందరం కూడా విన్నవించుకోవాలి. ఎందుకంటే reliqueshment ఇస్తే not only గురుకుల జాబ్స్, not only గురుకుల జాబ్స్, గురుకుల జాబ్స్లో మాత్రమే కాదు, అన్ని రకాలమైనటువంటి జాబుల్లో నాలుగైదు జాబులు వచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి అందరికీ బెనిఫిట్ జరుగుతుంది. కాబట్టి గురుకుల ఆస్పిరెంట్స్ మాత్రమే కాదు, వేరే ఉద్యోగాల్లో ఉన్నటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ అయితే తప్పకుండా ఫోన్ చేసి అయితే మనము మన బాధ అయితే చెప్పుకోవాలి. తప్పకుండా సీఎం గారిని ఎలాగైనా ఒప్పించగలిగితే, మెప్పించగలిగితే తప్పకుండా ప్రతి నిరుద్యోగికి కూడా ఇది లాభదాయకం అవుతుంది అనేటువంటి విషయాన్ని అయితే తప్పకుండా చెప్పాలి. ఎందుకంటే గురుకులకు సంబంధించింది reliqueshment మధ్యంతర ఉత్తర్వులు హైకోర్టు ఇంతకుముందే మనకు రెండుసార్లు మూడు సార్లు ఇచ్చిందండి. కాబట్టి అవన్నీ కూడా సీఎం గారికి తెలియజేస్తే తప్పకుండా సీఎం గారు ఒప్పుకుంటారనేటువంటి విషయం అయితే స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే గురుకులకు సంబంధించినటువంటి reliqueshment గురించి అడిగినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అదే రకంగా తప్పకుండా ఇది అమలు అయ్యేటట్టుగా మీరు ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదే రకంగా నిరుద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలను తప్పకుండా జీవో ఫార్టీ సిక్స్ కావచ్చు, క్లియర్ కట్గా మన యొక్క ప్రభుత్వం దృష్టికోణం ఏందనేటువంటిది తెలియజేస్తే చాలా బాగుంటుందని చాలామంది కోరుకుంటున్నారు. సో ఎనీహో మిత్రులారా, తప్పకుండా అయితే వెంకటన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేద్దాము. ఒకవేళ ఇది ఇంప్లిమెంటేషన్ చేస్తే ఆ క్రెడిట్ అంతా ఎవరైతే అసెంబ్లీలో మీరు అడిగారో తప్పకుండా మీకే వస్తుందని తప్పకుండా అయితే నిరుద్యోగులు అనుకుంటున్నారు. సో ఎనీహౌ వీలైతే అన్నకు ఫోన్ చేద్దాము, తప్పకుండా ఒప్పించేటట్టు మెప్పించేటట్టు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అన్ని ఉద్యోగాలలో తప్పకుండా కూడా reliqueshment అనేటువంటిది పాటించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటే, స్పష్టమైన వైఖరి ఇస్తే తప్పకుండా చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు న్యాయం అనేటువంటిది జరుగుతుంది. సో ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.